ఇక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళి కలవడం కాదు, ఎక్కడ ఉన్నటువంటి హిందువులు ఆ నాలుగైదు గ్రామాలకి ఆ నాలుగైదు గ్రామాలకు సంబంధించినటువంటి హిందూ సమాజము అక్కడే కలవాలి అనేటువంటి ఉద్దేశంతో మూడో కార్యక్రమంగా హిందూ సమ్మేళనాన్ని మనం ఏర్పాటు చేసుకోబోతూ ఉన్నాం. అట్లాగే నాలుగో కార్యక్రమం వచ్చే ఫిబ్రవరిలో రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసంలో ఇవాళ యువశక్తి భారతదేశము ప్రపంచంలోనే అత్యంత యువశక్తి కలిగినటువంటి దేశంగా ఉంది. అటువంటి యువకులు ఎవరైతే ఉన్నారో ఈ యువకులందరితో కలిపి ప్రతి జిల్లాలో ఒక కార్యక్రమం యోజన చేయాలి. కనీసం ఒక ఐదు వందల మంది నుంచి ఒక వెయ్యి మంది దాకా ప్రయత్నం చేయాలి. ఐదు వందల నుంచి వెయ్యి మంది యువకులు ఒక చోట చేరితే ఆ దృశ్యం ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ఆ ప్రయత్నం మనం రాబోయేటటువంటి ఫిబ్రవరిలో చేయబోతూ ఉన్నాం. దాన్ని నాలుగో కార్యక్రమంగా మనం అనుకోవచ్చు. అట్లాగే ఐదవ కార్యక్రమంగా మనం చూసుకున్నట్లయితే ఇందాక చెప్పినటువంటి సామాజిక సమరసతను నిర్మాణం చేయడం కోసము సంఘం ఒక లక్ష్యాన్ని చేయాలనుకునింది. ఒక లక్ష్య సాధన దిశగా సంఘం ప్రయాణం చేయాలని అనుకున్నప్పుడు ఆలోచన చేసి సంఘం అక్కడితో ఆగిపోలేదు. దానికోసం ఇంకో కార్యక్రమాన్ని కూడా యోజన చేయడం జరిగింది. అదే సద్భావన సదస్సు. ఈ సామాజిక పెద్దలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ మధ్య సమన్వయం రావడం కోసము వీళ్ళందరినీ రాబోయేటటువంటి మార్చి నెలలో మనం ఒకసారి కలిపితే బాగుంటుందని చెప్పి యోజన చేయడం జరిగింది. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు మార్చిలో ఈ సామాజిక పెద్దలు ఎవరైతే ఉన్నారో ప్రతి సమాజం నుంచి, సామాజిక వర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ వాళ్ళందరినీ కలుపుతూ పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ ఇదే విధంగానే సద్భావన సదస్సులు చేయబోతూ ఉన్నాం. ఆ సద్భావన సదస్సులో మనం వాళ్ళ మధ్య రావాల్సినటువంటి సమన్వయ సమన్వయ.